నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు గల్ఫ్ దేశాలను మనం చూసుకుంటే ఒక విషయం తీవ్రంగా కలవరపెడుతూ ఉంది. ఎందుకంటే కువైట్ మరియు అరబ్ దేశాలు ఏవైతే ఉన్నాయో, చమురు మీద ఆధారపడిన దేశాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క విషయం గురించి తీవ్రంగా కలవరపడుతూ ఉన్నాయి, భయపడుతూ ఉన్నాయి. ఎందుకంటే కానీ రాబోయే రోజుల్లో చమురు డిమాండ్ తగ్గడానికి ఇది ప్రధాన కారణమని చెప్పేసి ఆయా దేశాలు భావిస్తూ ఉన్నాయి. అవే ఎలక్ట్రికల్ వాహనాలు ఏవైతే ఉన్నాయో రోజు రోజుకు సంవత్సరం సంవత్సరానికి వాటి యొక్క సేల్స్ పెరుగుతూ ఉన్నాయి. అలాగే తాజా నివేదిక ప్రకారం గ్లోబల్లో మనం చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఎలక్ట్రిక్ కార్ల విక్రయాలు గత ఏడాది పది పాయింట్ నాలుగు మిలియన్లకు పెరిగాయని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. ఒక కోటి నలభై లక్షల వాహనాలైతే మొత్తం అమ్ముడుపోయాయని చెప్పేసి మేనేజ్మెంట్ కన్సల్టింగ్ సంస్థ ఏదైతే ఉందో తాజాగా దీనిపైన సర్వే నిర్వహించి నివేదికను విడుదల చేసింది. గత సంవత్సరంతో పోలిస్తే దాదాపు పద్నాలుగు శాతం వీటి యొక్క విక్రయాలు పెరిగాయని చెప్పేసి, అలాగే తాజా నివేదిక పైన కువైట్ మరియు చమురు మీద ఆధారపడిన దేశాలు ఏవైతే ఉన్నాయో కలవరపడుతూ ఉన్నాయి. ఇప్పుడే చమురుయేతర ఆదాయాలు సృష్టించుకోవాలని చెప్పేసి, పర్యాటకాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి ఇప్పుడు చమురు ద్వారా వచ్చిన డబ్బు ఏదైతే ఉందో పర్యాటకాన్ని అభివృద్ధి చేసుకునేందుకైతే ఖర్చు పెడుతూ ఉన్నాయి. మరి రాబోయే రోజుల్లో కువైట్ దేశం మరియు ఇతర గల్ఫ్ దేశాలు ఏవైతే ఉన్నాయో ఏ విధంగా ముందుకు వెళతాయో ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే కానీ ఆయా దేశాల భవిష్యత్తు మనం చూసుకుంటే చమురు పైన కాకుండా చమురుయేతర ఆదాయాలపైన ఆధారపడి ఉండడం దీనికి ప్రధాన కారణం. మరోవైపు ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకుంటే ఎలక్ట్రిక్ కార్లు కానీ వాహనాలు కానీ రోజు రోజుకు కొనుగోళ్లు పెరిగిపోతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో వీటి యొక్క అమ్మకాలు మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి పది సంవత్సరాలలో పూర్తి స్థాయిలో అయితే ఎలక్ట్రికల్ వాహనాలు వచ్చేస్తాయి. అప్పుడు చమురుకు డిమాండ్ తగ్గుతూ ఉందని చెప్పేసి నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. మరి గల్ఫ్ దేశాలు మరియు కువైట్ దేశం ఎటువంటి విధానాలు మరియు ఎటువంటి ప్లాన్లతో ముందుకు వెళతాయో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.